హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to my channel Suni's cooking world. ఈరోజు వీడియోలో ఇంట్లోనే మనం రోజు వాడుకునే పాలతో వెన్న ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. బయట వెన్న కొనాలంటే చాలా రేట్లు ఉన్నాయి. మా దగ్గర గిద్దల్లో నెయ్యి కొలుస్తారు. గిద్దొచ్చి 100 రూపాయలు అలా ఉంది. అంత పెట్టి కొన్నా కల్తీ లేకుండా ఉంటుందో లేదో అని గ్యారంటీ లేదు. అందుకని ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం. సంగం గోల్డ్ అని పాలు ఉంటాయి. నేను రోజు 3 ప్యాకెట్లు తీసుకుంటాను. తీసుకొని కట్ చేసి గిన్నెలో పోసుకొని పొయ్యి మీద పెట్టి నిదానంగా సిమ్లో పెట్టి పొంగు వచ్చే వరకు కాచుకొని స్టవ్ ఆపుకోవాలి. తర్వాత పిల్లలకి 2 గ్లాసుల పాలు తీసి కలిపిచ్చేసి మిగిలినవన్నీ చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తాను. ఒక రోజంతా ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తా. తర్వాత రోజు ఫ్రిడ్జ్లో నుంచి తీసి పైన వచ్చే మీగడంతా తీసి పక్కన వేసేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని లైట్గా వేడి చేసుకొని కాచి ఆ పాలల్లో కొంచెం పెరుగు వేసి తోడు పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇలా ఒక వారం రోజులు అలా చేసి వారం తర్వాత ఇంత మీగడ అయిన తర్వాత వారానికి ఒకసారి ఇలా వెన్న ఇలా కవ్వంతో చిలికి దాన్ని వెన్నలా తీసి కొంచెం బాండీలో వాటర్ పోసుకొని వెన్న అంతా తీసుకొని 2-3 సార్లు కడిగి ఆ నీళ్ళన్నీ వంపేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కరగబెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరగబెట్టుకోవాలి. కరిగింది లేనిది తెలియాలంటే ఒక 10 to 15 minutes పడిద్ది. మంచి స్మెల్ వచ్చిద్ది. మంచి స్మెల్ వచ్చిన తర్వాత ఇలా ఒక రెమ్మ లేత కరివేపాకు తుంచుకొని కరిగిన తర్వాత అందులో వేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ నెయ్యి అంతా కరివేపాకు స్మెల్ వస్తూ ఉండిద్ది. ఇది చిన్నప్పుడు నానమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఇలా ఇంట్లో నెయ్యి తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.